Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఎక్కువ ఆరాటపడకు తల్లి, ప్రశాంతంగా విను. నువ్వు విన్నాక ఆఖరిలో ఒక మంచి పరిష్కారం నీకు దొరుకుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు మనకు బాబాగారు అందిస్తున్న సందేశంలో, బిడ్డ ఎందుకు ఇన్ని ఆందోళనలు, ఎందుకు ఇన్ని ఆలోచనలు, పరిష్కారం ఎన్ని ఆలోచించినా పరిష్కారం పరిష్కారం మాత్రం దొరకడం లేదు అని నిర్ణయం తీసుకోవాలనే పట్టుదల ఉంచి నిర్ణయం తీసుకోలేక అయోమయం అయోమయంలో పడిపోతున్నావు. కానీ నీకోసం ఈ sai ఒక మంచి పరిష్కారం తీసుకొచ్చాను. నీ ఆందోళనలకు ఒక ముగింపు దొరుకుతుంది. బిడ్డా, ఈ sai మాటలు నీకు ఎంతగానో ఊరట కలిగిస్తాయి. నీ తీరని సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. శ్రద్ధగా విను. ఈ ఒక మంచి కథ నీకు చెబుతాను. ఈ కథ ద్వారానే నీ యొక్క సమస్యకు పరిష్కారం పూర్తిగా దొరుకుతుంది. ఒక గుడి ముందు ఒక కుర్రవాడు కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు, అలా ఆలోచిస్తున్న ఆ కుర్రవాడికి ఎన్నో ఆలోచనలు, ఏం తోచడం లేదు. ఎంత మనసులో ఎన్ని ప్రశ్నలు, దిగులుగా కూర్చొని ఉన్నాడు. అప్పుడు ఆ గుడి ముందు ఒక పెద్ద ఆయన వెళ్తూ ఉంటే, ఆయన చాలా అనుభవం కలిగిన పెద్ద ఆయన అనమాట. ఆ కుర్రవాడి ముఖం చూడగానే చాలా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నాడు అని చెప్పి తెలుసుకొని, ఏం బాబు, ఎందుకు ఇంత దిగులుగా ఉన్నావు? నీ ఏదో నువ్వు ఒక సమస్యలో ఉన్నట్టు, మంచి ఇరుక్కుపోయిన పరిస్థితుల్లో ఉన్నట్టుండో అర్థమవుతుంది అని అడిగాడు. ఆ పెద్దాయన గొంతు వినగానే ఈ లోకంలోకి వచ్చాడు ఆ కుర్రవాడు. అంటే ఇంతసేపు ఆ కుర్రవాడు ఏదో అయోమయంలో ఆలోచిస్తూ ఉన్నాడనమాట. ఏం లేదు తాత, చాలా గందరగోళ పరిస్థితుల్లోనే ఉన్నాను, కొంచెం చాలా కన్ఫ్యూజన్గానే ఉన్నాను, నిద్ర రావడం లేదు, నిద్రపోయి నాలుగు రోజులవుతుంది, ఆలోచిస్తున్న ఒక్క ముగింపు కూడా రావటం లేదు అని చెప్తాడు ఆ కుర్రాడు. అప్పుడు ఆ తాత, నేను నీ సమస్యకు ముగింపు ఇస్తాను నాయనా అని ఆ తాత చెప్పగానే ఆ కుర్రవాడు తాతని కింద నుంచి పైకి చూస్తాడనమాట. చూసి, ఏంటి తాత, నువ్వు నాకు పరిష్కారం చెప్తావా? నేనే తెలివై చాలా తెలివైన వాడిని, నా స్నేహితులందరూ కూడా నేను చాలా తెలివివంతుడని చెప్పి అంటూ ఉంటాడు. అలాంటిది నాకే నా సమస్య ఏంటి అని ఒక కొలికి రావటం అర్థం కావటం లేదు, అలాంటిది నువ్వు నాకు బదిలిస్తావా అంటాడు ఆ కుర్రవాడు. సరే నేను ఇస్తానురా అని బలవంతంగా ఆ తాత ఒక చిన్న గుంట దగ్గరకు తీసుకువెళ్తాడు.
నీరున్న ఆ గుంట దగ్గరకు వెళ్ళగానే, నీ దగ్గర ఏదైనా వస్తువు ఉందా బాబు అని అడుగుతాడు తాత. ఇదో ఈ తాళం చెవి ఉంది తాత అనగానే ఇలా ఇవ్వు అని తీసుకొని ఆ నీటి గుంటలో ఆ విసిరేస్తాడు. అదేంటి తాత, అది నా ఇంటి తాళం, ఆ తాళం చెవి లేకపోతే నేను మా ఇల్లు ఎలా తెరవగలను, ఎలా విసిరేసావు అని కోపంగా ఆ తాతని చూస్తాడనమాట. ఆ నీటి గుంటలో దిగి వెతకసాగాడు ఆ కుర్రవాడు. కానీ ఎంత వెతికినా ఆ తాళం చెవి దొరకలేదు. వెతికి వెతికి చాలా అలసిపోయాడు ఆ కుర్రవాడు. కానీ తాళం మాత్రం దొరకలేదు. పాపం చాలా కన్ఫ్యూజన్లో ఉన్న ఆ కుర్రవాడు చాలా విసిగెత్తిపోయాడు. ఏంటి తాత ఇంత పని చేశావు, ఇప్పుడు నా ఇంటి తాళం ఎలా తెరవాలి, ఈ చెవి ఉంటేనే కదా నా ఇంటి తాళం తెరిచి నేను ఇంట్లోకి వెళ్ళగలను, భలే పని చేసావే, ఇప్పుడు ఎలా ఈ నీళ్ళలో దొరుకుతుంది అని చెప్పి చాలా కోపంగా బాధగా ఉంటాడనమాట. అప్పుడు ఆ తాత, ఒరే బాబు ఇలా రా, నేను నీకు ఆ తాళం చెవి ఇస్తాను అని చెప్పి పిలుస్తాడు. సరే ఆ తాత పిలవగానే ఆ కుర్రవాడు కూడా తాత దగ్గరకు వెళ్తాడు. సరే ఇవ్వు తాత అనగానే ఒక ఐదు నిమిషాలు ఇలా కూర్చో, నీ తాళం చెవి నీకు ఇస్తాను అని చెప్పి అలా గట్టు చెరువు గట్టు మీద అలా కూర్చొని పెడతాడనమాట ఆ కుర్రవాడిని. ఒక ఐదు నిమిషాలు ఆ మాట ఈ మాట మాట్లాడాక ఆ నీరు అనేది బాగా తేటపడిపోతుంది. తేటపడిపోయేసరికి ఆ తాళం ఎక్కడుంది అని బయట నుంచి తొంగి చూస్తేనే స్పష్టంగా తెలుస్తుంది. అంతగా ఆ బురద నీళ్లు కలిసింది, అంతా బురదంతా కిందకి వెళ్ళి తేటబడిపోయిన తర్వాత నీళ్ళల్లో నుంచి అద్దంలాగా స్పష్టంగా ఆ తాళం చెవి ఎక్కడుందో తెలుస్తుంది. అదిగో అదిగో నీ తాళం చెవి అక్కడే ఉంది, వెళ్ళి తీసుకో అని చెప్తాడు తాత. వెంటనే ఆ కుర్రవాడు జాగ్రత్తగా వెళ్ళి ఆ తాళం చెవి తీసుకొస్తాడు. ఇదే నాయనా, ఇలాగే నీ యొక్క మనసు కూడా గందరగోళంగా ఉంది. ఎంత ఆలోచించావనుకో ఆ గందరగోళంలో ఇంకొన్ని మెలికలు నీకు పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రశాంతంగా కూర్చో, నీ సమస్య ఏంటి, ఎక్కడ మొదలైందని ఒక్కసారి ఆలోచించు, ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. నువ్వు ఆవేశంలోనో లేదా తొందరపాటు వలనో నువ్వు నిర్ణయాలు తీసుకున్నా అది నీకు మంచిది కాదు. కాబట్టి నీ సమస్యకు పరిష్కారం దొరకాలి అంటే నువ్వు కాస్త ఆగాలి. దేనికైనా సరే సమయం ఇచ్చావనుకో తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఈ కాలానికి కూడా కొంత సమయం ఇచ్చావే అనుకో, నీ యొక్క సమస్యకు తీర్వు కాలమే సమాధానం చెప్తుంది. అంతవరకు కొంచెం ఓపికగా ఉండాలి. ఓపిక లేకుండా నువ్వు ఎంత వెతికినా కూడా తాళం చెవి దొరికిందా ఆ బురద నీటిలో నీకు ఎక్కడ ఉందో తెలియలేదు. అదే కాస్త నిదానంగా కాస్త ఓపికగా ఎదురు చూసావనుకో, ఆ నీరు తేటబడి స్వచ్ఛమైన నీటిలో నీ తాళం చెవి ఎక్కడుందో కనిపెట్టావు. అదేవిధంగా నీ జీవితంలో కూడా నువ్వు గందరగోళంలో ఉండి ఆలోచిస్తే ఏ పరిష్కారము రాదు. ప్రశాంతంగా నిదానంగా కాలానికి సమయం ఇచ్చి ఆలోచించావే అనుకో, నీ సమస్యకు పరిష్కారం ఇట్టే దొరుకుతుంది.
ఇప్పుడు ఆ కుర్రవాడికి క్లియర్గా అర్థమైంది తాను చేస్తున్న తప్పు ఏంటి, చేయాల్సిన పని ఏంటి అని. ఈ కథ విన్న మీకు కూడా అర్థమేమే ఉంటుంది కదా. అంతేనండి, మనం ఎప్పుడైనా సరే మన గందరగోళ పరిస్థితుల్లో ఆలోచించామనుకో దేనికి కూడా మనకు తీర్పు అనేది దొరకదు. కాస్త నిదానంగా ఓపిక పట్టామనుకో ఖచ్చితంగా ఏం చేయాలని ఆలోచించగల శక్తి ఉంటుంది. అలాగే కాలంకి ఏం చేయాలని ఒక విషయం అనేది కాలానికి కూడా తెలుసు కదా. జరగాల్సిందప్పుడు జరిగే తీరుతుంది. మనం ఎంత ఇప్పుడు ఆరాటపడ్డా అది జరగదు, జరగాల్సిన టైంలో జరుగుతుంది. దానికి ఓపిక అవసరం. కాబట్టి కొంచెం ఓపికగా ఉంటే ఎంత అద్భుతం జరుగుతుందో ఈ కథలో మీతో షేర్ చేశాను కదా. అలాగే మన బాబాగారు చెప్పినట్టు సహనంతో ఉందాం, ఏదైనా సాధిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.